చెప్తావా? ఇంకా చాలా మంది.
ఎస్టీ హాస్టల్లో జరిగిన ఈ రోజు ఫుడ్ పాయిజన్ కేవలం కేవలం అధికారుల నిర్లక్ష్యమే కనిపిస్తుంది. సంబంధిత అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న ప్రజలు కోరుకుంటున్నారు. ఇక్కడ ఎస్సీ ఎస్టీలు అంటే అధికారులకు ఏమాత్రం నిర్లక్ష్యం ఉంది. ఎస్సీ ఎస్టీ పిల్లలున్నా కూడా, ఎస్సీ ఎస్టీలున్నా కూడా ఇక్కడ ఉన్న అధికారులకు కేవలం నిర్లక్ష్యము నిర్లక్ష్యం వహిస్తున్నారని ఇక్కడ క్లియర్ కట్ కనిపిస్తుంది. మొట్టమొదటిగా పది మంది వచ్చారు, ఆ తర్వాత పది మంది వచ్చారు, తర్వాత మళ్ళీ పది మంది వచ్చారు. ఇంకా మధ్యలో సంఖ్య సంఖ్యలో కూడా ఆ తేనటువంటి ఆ విషయాలు కూడా కనిపిస్తుంది. వాళ్ళు జీతాలు తీసుకొని వాళ్ళ సులభం కోసం ఎంజాయ్మెంట్ గా పనికొస్తున్నారు కానీ ఎస్టీ పిల్లల్ని కనీసంగా కాపాడాలని కానీ కనీసంగా ఇంగిత ఇంగిత జ్ఞానం కూడా ఈ ఎస్టీ హాస్టల్ అధికారులకు లేదు. తక్షణమే అధికారులను సస్పెండ్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇస్తారా, మేము కట్టిస్తాం, మీరు డబ్బులు ఇవ్వండి, మేము అన్ని బాగా చేపిస్తా అని అంటది.
మాదో
గడ్డి పీకేయండి మేడం అంటే మీరున్నారు కదా ఇంకెందుకు అంటది మళ్ళా.
ఎవరమ్మా ఆ మాట అనేది?
ఆ వార్డెన్ ఇంకెవరున్నది?
వార్డెన్ పేరు
నిర్మల.
విజయ నిర్మల
అంటే గడ్డి మీకు పీకమంటదా?
ఆ మళ్ళీ ఆవులు వస్తున్నాయి కదా మేడం అని చెప్తే ఆవులు రాని వాళ్ళే ఆవులు వస్తే అంట
ఆవులు ఎందుకు వస్తున్నాయి?
లేదు,
గడ్డి మొత్తం శుభ్రం అయ్యిద్దంట, ఆమె చేపేదంట. ఆ గడ్డి మొత్తం ఆ వాళ్ళే తింటారు కదా.
అమ్మ భోజనం గురించి ఏమంటది?
భోజనం గురించి అసలు అదే చెప్పకూడదు.
భోజనం అయితే రాలేదు.
అసలు అన్నం పెట్టిద్ది పెట్టిద్ది మళ్ళీ ఇంకోసారి పెడితే వాళ్ళు ఉన్నారు వాళ్ళు తినకూడదు అని మమ్మల్ని గద్దిచ్చిద్ది.
పట్టించుకోదు అసలు. మళ్ళీ అన్నం మిగిలిందనుకో మేము తర్వాత తిందాం తింటాం అంటే కొంచెం పెట్టండి అంటే అన్నం మొత్తం పడేస్తుంది.
మళ్ళీ ఆంటీ పప్పు ఉంచాను ఆంటీ, తర్వాత మేము అన్నం కడుపులో తింటా అంటే పప్పు పడేస్తుంది.
అన్నం బియ్యం బియ్యం ఉండిద్ది అసలు తిన తినే
అసలు అసలు
అమ్మ అన్నం బియ్యం బియ్యం ఉంటది, తినబుద్ధి కాదు.
బియ్యం బియ్యం ఉండిద్ది.
మళ్ళీ వెళ్ళి ఇప్పుడే కొట్టారు కదా అంకుల్, బియ్యం ఇట్లా అంటది, పెట్టేస్తుంది, అన్నం పెట్టేస్తుంది.
పచ్చి
ఆ అన్నము అసలు ఏంటో కూడా మాకు తెలియదు.
అమ్మ పప్పు పప్పు రోజు ఎలా ఉంటది?
పప్పు ఇగో ఇవాళ పప్పు పెట్టారనుకో మిగిలిందనుకో దాన్ని సాంబార్ చేస్తారు. తాలింపు ఎలా ఉంటది, తాలింపు మిగిలింది అనుకో దాన్ని తీసేస్తారు, కడిగేస్తారు, బాక్స్ లో పెట్టేసి మళ్ళీ అవి పెడతారు.
ఒక్కరోజు తాలింపు పెట్టి దాన్ని వారం మొత్తం వేస్తారు.
మళ్ళీ ఒక్క రోజు అది బోండా చేస్తారు కదా, ఆ నూనె మొత్తం నాలుగు రోజులు ఐదు రోజులు ఆరు రోజులు అట్లనే పెడుతూ ఉంటారు. తినొద్దా అని గంటతో కొట్టింది.
గంటితో కొట్టిందా వాటేనా?
వార్డెన్ వార్డెన్ కాదు అది వంటలక్క.
నాయుడు ఎట్రాని మీరు ఒకసారి పిల్లలతో మాట్లాడినట్టు.
వంటలక్క ఎవరితో? వంటలక్క పేరెంటమ్మా?
కృష్ణవేణి సునీత ఇద్దరు పేరు.
మీ మీకు గంటలతో కొడతారా?
ఆగండి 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 ఆగండి.
ఈమెను కొట్టారు గంటతో.
ఎవరు? వంటలక్క. ఏం పేరట వంటలక్క పేరు? వంటలక్క పేరు
కృష్ణవేణి సునీత.
కృష్ణవేణి సునీత.
వంటలక్క ఏం చేస్తుంది అసలు?
ఏమో ఒక రోజు అంట అన్నం పెట్టానా అంటే అంటే ఈమెను ఇక్కడ కొట్టిందంట ఇక్కడ.
ఆ వంటలక్క ఆ
ఆ
వర్షం పడ్డా కూడా అంత డ్రైనేజీలతో కంపు వాసన వస్తాయి. తీపేని మా రూమ్ పక్కన తీపేనంటే మాతోనే చేపిస్తుంది అసలు. మేము ఆ చెయ్య
టేబుల్ కూడా మేమే తీయాలంట. ఆ కుక్క వచ్చి ఆ కుక్క వచ్చి మంచి శుభ్రం చేస్తే మేమే తీయాలంట ఆ టేబుల్ కూడా. అసలు బాత్రూమ్ మంచిగా ఉన్నారు. ఆ పై ఆఫీసర్ వచ్చారు. అలా ఈ టెన్త్ కాకుండా ఆ టెన్త్ ఉన్నారు. ఆ టెన్త్ లో వచ్చారు, రాసుకున్నారు, పోయారు, వచ్చారు, రాసుకున్నారు, పోయారు. ఒక్కళ్ళు కూడా మంచిగా చెప్పారు. అందరూ వచ్చారు, రాసుకుని పోయారు. కానీ ఒక్క ఆ గోడలు అయితే పరిధాన ఆ గోడ అయితే గోడ పడిపోయింది కూడా. ఆ గోడ పడిపోతాయంటే సార్, ఇది పీటీ సారు, హెచ్ఎం సార్ ఏమో గడ్డితో తున్నిచ్చారు. అయితే తున్నిచ్చారు. అయితే మేడం మేడం వాళ్ళు ఎందుకు చేస్తారు మేడం, మీరు చేయండి అంటే ఆవులు వస్తాయి కదా, మనం డబ్బులు ఎందుకు ఖర్చు చేయడం, ఆవులు వస్తాయి కదా అవే తింటాయని చెప్పిద్ది ఆ వార్డెన్.